ఎప్పుడు సరే అందరూ ప్రభాస్ గారు వచ్చిన తర్వాత సినిమా మారింది అంటున్నారు. అక్కడ కాదు మారింది సినిమా. శరత్ కుమార్ గారు నన్ను పిలిచి, నేను ఇద్ద- నేను వెళ్తూ టక్కన ఆగి శరత్ కుమార్ గారు ఎదురుగా నిలబడతారు. మా ఇద్దరు కాన్వర్జేషన్ ఉంది చూడండి, అక్కడి నుంచి మీరు కనెక్ట్ అయిపోయారు సినిమాకి. అది అఫ్ కోర్స్ ప్రభాస్ ఉన్న క్రేజ్, ఆ స్టార్డమ్ వల్ల మనం అక్కడ అనుకుంటున్నాం, కానీ అక్కడి నుంచి మొదలైంది. And it went up when Prabhas came, and then దాని తర్వాత అక్కడి నుంచి నేను పెట్టాను హై. సి, నేను బాగా చేశానని మీరు అందరూ అంటున్నారు. You know I'm getting lot of praise. ఇన్ని ఇరవై సంవత్సరాల తర్వాత, ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మధ్యలో డి చాలా బాగా చేశానన్నారు అందరూ. Everybody loved me and the character, but honestly this నాకు రాము గారి సినిమా అనుక్షణం అన్న సినిమాలో I felt I did a good job, but this movie నాకు ఒక విజిటింగ్ కార్డ్ ఉంటే ఒక నటుడుగా this will be my visiting card, and I'm thankful I'm thankful for every one of and I'm also for the media. I'm really thankful because మీరందరూ కూడా నాకన్నా ఎక్కువ మా నాన్నగారికి విజయం రావాలని మీరందరూ కోరుకున్నారు. అండ్ నిన్నటి నుంచి వచ్చే మెసేజెస్ అంతా మాట్లాడేదా, కొంతమంది ఫోన్ చేసి ఏడుస్తూ మాట్లాడారు. You know when they heard my voice, see, I'm stopping myself from crying. You know it's too overwhelming. నేనున్న ఫైనాన్షియల్ ప్రెషర్కి, పర్సనల్ ప్రెషర్కి, ఫేస్ చేసిన హ్యూమిలియేషన్, ఎటు తిరిగినా you know either they had a doubt, నేను చేయగలనా లేదా అని ఒక డౌట్ ఉండింది. ఇంకో పక్క తెలియని హేట్రెడ్ ఉండింది. Because I just kept quiet, నేను బయటకు వచ్చి మాట్లాడను నేను. But there was a campaign you know on hatred. You know ఎటు తిరిగినా ఒక పక్క హేట్రెడ్, ఒక పక్క doubt. And I knew you know ఈ రేస్ నేను గెలుస్తానన్న నమ్మకం ఉంది, కానీ కాళ్ళకి ఆల్మోస్ట్ వంద కేజీలు వెయిట్ కట్టేసి పరిగెత్తు అన్నారు. I had to run. I had no choice. Failure was not an option for me, and I had to do it. ఈ ఈ ప్రెషర్ మా నాన్నగారితో సహా మా వైఫ్ విని కూడా తీసుకుంది. I have to thank her to hold the house strong. She saw everybody. మా ఫ్రెండ్ విజయ్, వీళ్ళు ఏడుస్తున్నారు పక్కన. I knew. And వినయ్తో చెప్తున్నా, you know ప్రభు అని ఒక మాట అన్నాడండి ప్రభుదేవ గారు. ఆయన చూశారు, సూపర్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఆయన కరెక్ట్గా త్రీ డేస్ ముందు ఫోన్ చేసి, రే ninety nine point nine nine percent మనం సూపర్ హిట్ కొడుతున్నాం, కానీ ఆ జీరో పాయింట్ వన్ పర్సెంట్ దేవుడు వదిలే, అది ఎలా జరిగినా కూడా నువ్వు మాత్రం do not you know do not you know fall down, నిలబడు, ఇంకా ఎన్నో ఫైట్ చేయాలి నువ్వు, ఫాదర్ని మాత్రం జాగ్రత్తగా చూసుకో, ఆ జీరో పాయింట్ వన్ పర్సెంట్ మైండ్లో పెట్టుకో అన్నాడు. నేను నా అన్న వినయ్, I told him ఆ ముందు రోజు అందరికీ ధైర్యం చెప్పాలి. I sat down and I said, we all worked hard, day night కష్టపడాం, అందరూ ప్రేమించాం, కానీ ఆ zero point zero one percent ఉంది గుర్తుపెట్టుకోండి అన్న వెంటనే అందరూ we don't even want to think about it అని లేచి వెళ్ళిపోయారు ప్రతి ఒక్కరు. I was I was emotional. I was like, ఎలాగా ఏదైనా జరిగితే, తేడా జరిగితే ఎలాగా, how do I hold fort అన్న దాంట్లో ఫస్ట్ షో ఫస్ట్ నాకు మైత్రి డిస్ట్రిబ్యూటర్స్కి I'm very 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 thankful అండి. వాళ్ళకి ఫస్ట్ డిస్ట్రిబ్యూషన్ ఇచ్చినప్పుడు, నేను I'm sorry I'm taking a lot of time, ఇది బోరింగ్ అవ్వచ్చు. You know మైత్రి మూవీస్కి ఇచ్చినప్పుడు మమ్మల్ని నమ్మి ఇచ్చారు, మేము జాగ్రత్తగా కాపాడుతుంది. నేను ఒక నా బిడ్డని నీ చేతిలో పెడుతున్నాను, దీన్ని మీరు ఎక్స్ప్లాయిట్ చేసి నాకు ఇవ్వండి అన్న. వాళ్ళు షోస్ రిలీజ్ చేసేటప్పుడు ఒకటే చెప్పారు, మేము సెవెన్ ఓ క్లాక్ షోస్ పెడుతున్నాం అన్నా పెట్టేస్తాను నేను. సెవెన్ ఓ క్లాక్ నా సినిమాకి రారు కదా, లేదు విపరీతమైన ఇది ఉంది, మీరు వదిలేంటి వదిలి వదిలి చేస్తాను. నేను I slept off my ఫా మా నాన్నగారు నిద్రపోవాలను నిన్నంతా మొన్న రాత్రి. He was the first one U S నుంచి వచ్చే కాల్స్ అది ఇది. అఫ్ కోర్స్ యూఎస్లో చూసిన వాళ్ళు బ్రహ్మాండంగా ఉందంటున్నారు. అండ్ మార్నింగ్కి వచ్చేసరికి seven o'clock ten o'clock నేను నమ్మలా, ఎందుకంటే మార్నింగ్ జనరల్గా నచ్చిన వాళ్ళు చూస్తారు, బాగుంది బాగుంది అంటారు. నేను ఈరోజు మ్యాట్నీ షోస్కి I relaxed. I was like wow, what they saying is actually true అనేది నమ్మబుద్ధి అయింది. అండ్ రాము గారి మెసేజ్, రామ్ గోపాల్ వర్మ గారి మెసేజ్ ఈరోజు మార్నింగ్ పెట్టారు ఆయన. నేను I was holding back, ఆపుకున్నాను ఏడుపు, అందరూ పక్కనున్నారు, కానీ ఆయనకు మాత్రం చెప్తున్నాను, ఎందుకంటే ఆయనకి నాకు ఒక ఎమోషనల్ కనెక్ట్. చాలామంది అనుకుంటారు రామ్ గోపాల్ వర్మ గారికి అసలు ఎమోషన్స్ లేవు. ఆయనంత సెంటిమెంటల్ హ్యూమన్ బీయింగ్ ఎవరు లేరండి. And I really really owe to him. ఆయన సినిమా అఫ్కోర్స్ కొన్ని బ్లాక్ చేశాను, ఆయన ఆయన స్టైల్లో బూతులు మాట్లాడాడు, అందు నేను పబ్లిక్లో పెట్టలేను కాబట్టి అవి బ్లాక్ చేయాల్సి వచ్చింది. But it has been a very emotional ride for all of us.
But.